శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాణిక్యవీణాం ముబలాలయంతిం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. శివాయ గురవే నమః. శ్రీ గురు పరబ్రహ్మణే నమః. అన్ని మాసాల్లోకెల్లా మాసానాం మార్గశీర్షోస్మి అన్నారు. అత్యంత ఉత్తమమైనటువంటి మార్గం మార్గశీర్ష మాసం. అంతే ఉత్తమమైనటువంటి మార్గం మాఘమాసం. ఉత్తరాయణం మొదలవగానే వచ్చేటువంటి మొట్టమొదటి మాసం ఈ యొక్క మాఘమాసం. ఈ యొక్క మాఘమాసంలో చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం. శివకేశవులకి ఇద్దరికీ కూడా చాలా విశేషమైనటువంటి మాసం. ఆ విధంగానే శివకేశవులతో పాటుగా కూడా శక్తి ఆరాధన చేయడం అనేటువంటి చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే ఈ కాలంలో చెట్లన్నీ ఆకు రాలిపోయి చిగురించి పుష్పించేటువంటి సమయం ఇది. కాబట్టి ఇది మధుమాసం అని అంటారు. మాఘమాసానికి ఇంకో పేరే మధుమాసం అంటారు. ఈ మధుమాసంలో ఈ మనకి శక్తిత్రయం అని ఉంటాయి. మంత్రిని, దండిని, రాజరాజేశ్వరి అని త్రిశక్తులు ఉంటారు. అయితే Rajarajeshwari is the main deity of Sri Vidya. అలాగే ఆవిడ యొక్క సేనలకి మంత్రిగా పనిచేస్తున్నటువంటి అమ్మవారే మాతంగి అమ్మవారు. అలాగే సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి అమ్మవారు వారాహి. అయితే మన శ్రీ విద్యోపాసనలో సంవత్సరానికి నాలుగు నవరాత్రులు ఉన్నాయి. ఒకటి syamala Navaratrulu, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు, ఈ శరదృతువులో వచ్చేటువంటి శరన్నవరాత్రులు, ఇక వసంత మాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులని చేస్తారు. లలితా నవరాత్రులని, syamala నవరాత్రులని, వారాహి నవరాత్రులని, శరన్నవరాత్రులని అమ్మవారికి ఇలా చేస్తుంటారు. అయితే వాస్తవంగా దేవి భాగవతంలో చెప్పబడినటువంటి విధంగా నెలకొక నెలకొక నవరాత్రులు ఉన్నాయి. కానీ అవి అంత విశేషమైనటువంటివి కావు. కానీ ఇటువంటి మాసాల్లో వచ్చేటువంటి ఆశ్వీజం, ఆషాఢం, మాఘం, వసంత ఋతువులో వచ్చేటువంటి మాసాల్లో వచ్చేటువంటి నవరాత్రులు చాలా విశేషమైనటువంటి నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో syamala అమ్మవారిని ఆరాధన చేయడం వలన విశేషంగా విద్యార్థులకు విద్యాబుద్ధి, భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇంకా వృత్తి వ్యాపారాలలోనూ రాజకీయంగా కానీ అభివృద్ధి అవ్వాలనుకునేటువంటి వాళ్ళు ఈ అమ్మవారిని ఆరాధన చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇవి శర నవరాత్రులు అన్నారు కదా, రాత్రి కాలంలో చేసేటువంటి పూజలు కాబట్టి ఇవి నవరాత్రులు అన్నారు. కానీ ఇవి గుప్త నవరాత్రులు.
అంటే సాధకుడు తనంతట తానుగా స్వయంగా భగవతిని, పరదేవతని దరిచేరి ఉపాసన చేసి అమ్మని సిద్ధి పొందడమే వశీకరణం. అంటే వశీకరణం అంటే మీన్స్ మనకు తెలిసినటువంటి ఒక పదం ఏంటంటే స్త్రీ పురుషుడు వశీకరణాలు అవి ఇవి అని మనం అనుకుంటాం. కానీ వశీకరణం మీన్స్ దేవత వశం అవ్వడం అని అంటే తనని తానుగా దేవతగా ఊహించుకుని తనకి దేవ తనకు తానుగా దేవత ఊహించుకుని దేవతని ఉపాసన చేయడమే నిజమైనటువంటి ఉపాసన. అది చాలా గొప్పదైనటువంటి ఉపాసన. ముందు తాను అమ్మ అయితే కానీ అమ్మను ఉపాసన చేయడానికి వాడికి అర్హత రాదు. కాబట్టి సాధకుడికి ముందు తాను సిద్ధి పొందిన తర్వాతనే అమ్మను దరిచేరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సాధకుడికి ఈ నవరాత్రుల్లో సాధన చేయడం వలన, అమ్మను ఉపాసన చేయడం వలన చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ పూజ ఎలా చేయాలి అని అనుకుంటే ఎవరి శక్తి కొద్దీ వారికి ఒక్కొక్కరికి మంత్రం వచ్చు, ఒక్కొక్కరికి మంత్రం రాదు. మంత్రం వచ్చినటువంటి వాళ్ళు సహస్రనామ పారాయణం, దేవీ ఖడ్గమాల, ఖచ్చితంగా లలిత సహస్రనామం చేసి తీరాల్సిందే. ఖడ్గమాలతో పూజ చేసిన తర్వాత ఒక శ్రీచక్రం ఏర్పడుతుంది, ఒక వలయం ఏర్పడుతుంది. ఆ వలయంలో లలితా సహస్రనామం చేయాల్సిందే. ఆ ఆ శ్రీచక్రంలో బిందు త్రికోణంలో ఉన్నటువంటి త్రిశక్తులే మాత మాతంగి, వారాహి, లలిత. కాబట్టి ఈ యొక్క syamala అమ్మవారు ఉపాసన చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ రాత్రుల్లో పూజ చేయడం వలన సాధకుడు శీఘ్రగతిని సిద్ధి పొంది వాడు పరదేవతని ఆశ్రయించి ముక్తిని పొందుతాడు. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు చాలా విశేషమైనటువంటి నవరాత్రులు. ఇవి గుప్త నవరాత్రులు, అందరూ ఆచరించవలసినటువంటి నవరాత్రులు. లింగ వయో వయోభేదం లేకుండా ఆడవాళ్ళు, పురుషులు, పిల్లలు అందరూ కూడా ఉపాసన చేసేటువంటి దేవత, గొప్ప దేవత syamala అమ్మవారు. కాబట్టి ఈ నవరాత్రులు అమ్మవారిని ఉపాసన చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ హరి ఓం. నమో నారాయణ. శ్రీ గురుభ్యో నమః.